సెప్టెంబర్ 17, 1948 నాడు తెలంగాణ ప్రజల నిజాం రాజరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్తావనకి నాంది పలికారు. ఈ శుభదినాన్ని విలీనమని ఒకరు, విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పల్చన చేసేలా ప్రవర్తించటం సరికాదని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ఉత్సవాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఎందరో త్యాగధనుల త్యాగాలు, పోరాటాల ఫలితంగా ఈ విజయం సాధించుకున్నాం. ఈ త్యాగధనులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చి భారత్ పాక్ విభజన జరిగిన తర్వాత దేశంలో అప్పటి వరకు బ్రిటిష్ పాలన వారి సహకారంతో స్వతంత్రంగా వ్యవహరించిన చాలా సంస్థానాల్లో కొన్ని భారతదేశంలో, మరికొన్ని పాకిస్తాన్లో విలీనమయ్యాయి. దేనిలో విలీనం కాకుండా రజాకారుల అండతో స్వతంత్రంగా ఉండాలనుకున్నది నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రం. తెలుగు వారు ఎక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం కూడా ఈ రాజ్యంలో ప్రధాన భాగంగా ఉండేది. రజాకారులను నిషేధించాలని కోరుతూ అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు సెప్టెంబర్ 7న నిజాంకు అల్టిమేటం పంపారు. కానీ నిజాం దాన్ని ఖాతరా చేయలేదు. దీంతో సెప్టెంబర్ 13, 1948న అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆదేశాల మేరకు ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ రాష్ట్రంలో ప్రవేశించింది. దాని దాటికి తట్టుకోలేక నిజాం లొంగిపోవడంతో సెప్టెంబర్ 17, 1948న హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో విలీనమైంది. ఈ పరిణామంతో తెలంగాణలో రాచరికం ముగిసిపోయి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పరిపాలన ప్రారంభమైంది.